This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V special drive. నేను మీ సంపత్ కుమార్. గడిచిన కొంతకాలంగా సగటు మనిషి ఆదాయం పెరిగింది. అది ఎంతగా పెరిగిందంటే గడిచిన పన్నెండేళ్లలో రెట్టింపైంది. మరి ఆదాయం పెరిగిందంటే సగటు మనిషి జీవన ప్రమాణంలో మార్పు కూడా రావాలి కదా. కానీ అలాంటి మార్పు మనకేమైనా కనిపిస్తుందా అంటే లేదనే సమాధానం వినిపిస్తుంది. మరి సగటు మనిషి ఆదాయం పెరిగినప్పుడు అందుకు అనుగుణంగా సగటు మనిషి జీవన ప్రమాణం మెరుగు కాకపోవడానికి కారణం ఏమిటి అంటే పెరుగుతున్న ఆదాయానికి తగ్గట్టుగానే మరోవైపు ఖర్చులు పెరుగుతున్నాయి. కేంద్ర గణాంకాల మంత్రిత్వ శాఖ తాజాగా విడుదల చేసిన వినియోగదారుల ధరల సూచిక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నివేదిక ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. దేశంలో సగటు మనిషి ఆదాయం గత పన్నెండు ఏళ్లలో రెట్టింపైన జీవన ప్రమాణాల్లో ఎలాంటి మార్పు లేదు. అందుకు కారణం సామాన్యుల రోజువారీ జీవనానికి కావాల్సిన వారి ఆకలి తీర్చే ప్రధాన నిత్యావసర సరుకుల నుంచి వైద్య సేవల వరకు ధరలు అంతే స్థాయిలో పెరిగాయి. దేశంలోని ప్రధాన రాష్ట్రాలతో పోల్చితే తెలంగాణలో ఈ ధరలు ఇంకా అధికంగా ఉన్నాయి. వాస్తవానికి ధరల జాతీయ సగటు దాదాపు వంద శాతం పెరిగినట్లు కనిపిస్తున్న ప్రాంతాల వారీగా విడివిడిగా చూస్తే కొన్ని చోట్ల దాదాపు రెండు వందల శాతం పెరిగినవి కూడా ఉన్నాయి. జాతీయ నమూనా సర్వే సంస్థకు చెందిన క్షేత్రస్థాయి సిబ్బంది దేశవ్యాప్తంగా ఒక వెయ్యి నూట పద్నాలుగు పట్టణ మార్కెట్లు, మరో ఒక వెయ్యి నూట ఎనభై ఒకటి గ్రామాల నుంచి సేకరించిన ధరల వివరాలతో వినియోగదారుల ధరల సూచిక, వినియోగదారుల ఆహార ధరల సూచిక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నివేదిక కేంద్రం విడుదల చేసింది.
కీలకమైన నిత్యావసరాల సరుకుల ధరల్లో పెరుగుదల తీరును సరుకుల వారీగా, రాష్ట్రాల వారీగా కేంద్రం నివేదికలో వివరించింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో దేశంలో మాంసం, చేపలు, సుగంధ ద్రవ్యాల ధరల ద్రవ్యోల్బణం తగ్గినట్లు ఇందులో తెలిపింది. ఆహార ధరల సూచిక జాతీయ సగటు ఏడాది వ్యవధిలో నూట తొంభై రెండు పాయింట్ ఐదు నుంచి రెండు వందల మూడు పాయింట్ నాలుగుకు పెరిగింది. దేశంలో అన్ని నిత్యావసరాలను పరిశీలిస్తే కూరగాయల ధరల సూచిక జాతీయ సగటు అత్యధికంగా రెండు వందల అరవై పాయింట్ ఆరుకి చేరింది. గతేడాదితో పోలిస్తే కూరగాయల ధరల ద్రవ్యోల్బణం పది పాయింట్ ఏడు ఒకటి శాతం, పప్పులు వాటి ఉత్పత్తుల ద్రవ్యోల్బణం పదమూడు పాయింట్ ఆరు సున్నా శాతం పెరగడం గమనార్హం. అన్ని రకాల నిత్యావసరాల ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఆరు ఐదు శాతం ఉందంటే ఇవి ఏ స్థాయిలో పెరిగాయో అర్థం చేసుకోవచ్చు. ఇక రాష్ట్రాల వారీగా సాధారణ వినియోగదారుల ధరల సూచిక రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆగస్టు మధ్య ఎలా పెరిగిందో కేంద్రం వివరించింది. ఉదాహరణకు consumer price index రెండు వేల పన్నెండులో వంద పాయింట్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఎంతకు చేరిందో రాష్ట్రాల వారీగా వెల్లడించింది. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జాతీయ సగటు వంద నుంచి నూట తొంభై మూడు పాయింట్లకు పెరిగింది. ఈ విషయంలో త్రిపుర రాష్ట్రం రెండు వందల పదిహేను, మణిపూర్ రాష్ట్రం రెండు వందల పదమూడు పాయింట్ నాలుగు పాయింట్లతో మొదటి రెండు స్థానాల్లో నిలిచాయి. మన తెలంగాణ మాత్రం రెండు వందల ఒకటి పాయింట్ ఆరు పాయింట్లతో వాటి తర్వాత మూడో స్థానంలో నిలిచింది. మణిపూర్, త్రిపురలు దేశ ఈశాన్య ప్రాంతంలో మారుమూలన ఉన్నందువల్ల రవాణా ఛార్జీలు అధికమై నిత్యావసరాల ధరలు ఎక్కువగా ఉండటం సహజం. కానీ సారవంతమైన భూములు, సమృద్ధిగా వనరులు ఉన్న తెలంగాణ రెండు వందల ఒకటి పాయింట్ ఆరు పాయింట్లతో ప్రధాన రాష్ట్రాల్లో అగ్రస్థానంలో ఉండటం ఇక్కడ నిత్యావసరాల ధరల పెరుగుదలకు అద్దం పడుతోంది.
రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో నమోదైన consumer price index పాయింట్లతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పాయింట్లను పోల్చి ఇరవై రెండు ప్రధాన రాష్ట్రాల వివరాలను విడిగా కేంద్రం ప్రభుత్వం విడుదల చేసింది. వీటిలో రెండు వందల ఒకటి పాయింట్ ఆరు సిపిఐతో తెలంగాణ అగ్రస్థానంలో నిలువగా, జమ్మూ కాశ్మీర్ రెండు వందల పాయింట్ ఒకటి, కేరళ నూట తొంభై ఎనిమిది పాయింట్లతో ఆ తర్వాత వరుసగా రెండు మూడు స్థానాల్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో నూట తొంభై ఏడు పాయింట్ ఆరు పాయింట్లతో ఇరవై రెండు రాష్ట్రాల్లో అగ్రస్థానంలో ఉన్న తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రెండు వందల ఒకటి పాయింట్ ఆరు పాయింట్లతో అదే స్థానంలో కొనసాగింది. ఏది ఏమైనప్పటికీ మారుతున్న కాలానుగుణంగా మనుషుల జీవన ప్రమాణం, వారి యొక్క ఆర్థిక అవసరాల దృష్ట్యా వారి యొక్క వనరులు అలాగే ధరలు పెరుగుతున్నప్పటికీ, వారి ఆదాయం పెరుగుతున్నప్పటికీ, వారి ఆదాయం కన్నా వారి యొక్క నిత్యావసరాల ధరలు పెరగడం వల్ల ఆ సగటు మనిషి ఇంకా వెనుకబడుతూనే ఉన్నాడు. ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ తరగతి, మరీ పేదవారు దీనిపైన ఎక్కువగా వీరిపైన ఎక్కువ ప్రభావం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కా మారుతున్న కాలానుగుణంగా వ్యక్తుల ప్రజల యొక్క ఆదాయం పెరుగుతున్నప్పటికీ ఈ నిత్యావసర ధరలు మాత్రం అరికట్టడంలో ఇక్కడ ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. దానికి తోడుగా పెరుగుతున్నటువంటి రవాణా ఛార్జీలు కావచ్చు, పంటలకు కానీ అవసరాలకు తను అనుగుణంగా పెరిగినటువంటి మార్కెట్ల రేట్ల వివరాలు కావచ్చు, వీటిపైన ప్రభావం చూపే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రభావం ఎక్కువగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేదవారిపైన ఎక్కువగా ఉంటుంది. ఇది ఇప్పటి ఇది ఇవాల్టి four sides T V special drive కార్యక్రమం. మళ్ళీ మరో స్పెషల్ డ్రైవ్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి four sides TV.